హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా సరే మేకపోతులైనా సరే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయనేది పెట్టలేదు మన బ్రదరు. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫామ్లో పెంచిన పిల్లలు అయితే ఉన్నాయి. మనకు అర్థమవుతుంది చూస్తే, మనకి చుట్టూ మొత్తం ఆ ట్రేలో అన్నీ కనిపిస్తున్నాయి. మనకి ఫామ్లో పెరిగిన పిల్లలు అయితే అని అర్థమవుతుంది. ఇవి మనకి జతల పరంగా కాకుండా బ్రదర్ వచ్చేసి మనకి ఓన్లీ లైవ్ వెయిట్ మాత్రమే ఇస్తా అని చెప్పున్నారు. మనకి ఇవి లైవ్ వెయిట్తోనే ఇస్తానని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి కేజీ 400 బ్రదర్, 400 రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా మీరు కాల్ చేస్తారంటే ఖచ్చితంగా ఒక 10 20 అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నంద్యాల జిల్లా నారాయణపురం విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నంద్యాల జిల్లా నారాయణపురం విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ వీడియోలో చూసి వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి వీడియోలో చూసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లోనే బేరం చేసుకోవడం అట్లాంటి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నానో అది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేసి అడుగుతున్నారు, వెంకీ అన్న ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మీరు ఏమన్నా అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారా అన్నారు. లేదు బ్రదర్, ప్రతి ఒక్కరికి నా ఛానల్లో వీడియోస్ ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. నేను ఏది కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోను. కాబట్టి మీరు అలాంటి డౌట్స్ అయితే పడొద్దు, ఎందుకంటే నేను మన ఛానల్లో ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.